సందళ్ళ సందళ్ళే సంక్రాంతి సందళ్ళే, అంగరంగ వైభవంగ సంక్రాంతి సందళ్ళే.
మన ఊరితో సమయాన్నిలా గడిపేయడం ఒక సరదారా, మన వారితో కలిసి.
అన్నట్టు మర్చిపోయాను, మీ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
రోజుల నుంచి మరి రైతులు అంజన్న, రామన్న, సీను, మల్లేష్, సంతోష్ ఇలా రకరకాలుగా మరి వారం రోజుల నుంచి కష్టపడుతున్నందుకు వారు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మరి ఇంత పెద్ద ఎత్త ఎత్తున మరి మండల స్థాయిలో కార్యక్రమాన్ని నిర్వహించడానికి సహకరించినటువంటి రాజమోహన్ నవీన్ అన్నగారికి ప్రత్యేక ధన్యవాదాలు. అన్నగారు ఎప్పుడు ఏం అడిగినా కాదనకుండా మరి యూత్కు ఎంకరేజ్ చేసుకుంటూ మరి రైతులను ప్రోత్సహిస్తున్నందుకు వారికి సతీష్ గారు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. జోగు మల్లేష్, రామేశ్వర్ వారి సభ్యులు వారు కూడా మరి థర్డ్ ప్రైజ్ ఇచ్చినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఫోర్త్ ప్రైజ్ వైద్య గుప్తా అన్న గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మరి ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి గొల్ల అంజన గారికి, అదేవిధంగా కమలన్న గారికి స్వాగతం.
బాలనరేష్ మరికల్.
Zavaltan sırvanda maham suranda milsuman
సంక్రాంతి సంబరాలలో మరికల్ వికాస ఆధ్వర్యంలో ఈ యొక్క ఎడ్ల బండ్ల ఈశ్వరి మల్లేష్ అన్న గారు పదివేల ప్రైజు, నాలుగవ బహుమతి వైడి గుప్తా అన్న గారు ఐదు వేల ప్రైజు ఉంటుంది. కాబట్టి అందరూ ఈ యొక్క ఎద్దులను చాలా చురుగ్గా తయారు చేసి పెట్టుకోవాలి.
రైతే రాజ్యం ఏలాలి, మన రైతుకు రక్షణ కావాలి, మన రైతుల బాధలు తీరాలి. దున్నేవాడే హక్కుదారుడని ఢంకా కొట్టి చాటాలి, ఢంకా కొట్టి చాటాలి. రైతే రాజ్యం ఏలాలి, మన రైతుకు రక్షణ కావాలి, మన రైతుల బాధలు తీరాలి. దున్నేవాడే హక్కుదారుడని ఢంకా కొట్టి చాటాలి, ఢంకా కొట్టి చాటాలి. కలవారింట్లో పుట్టినవాడు, లేమిని వరించి వచ్చినవాడు. కలవారింట్లో పుట్టినవాడు, లేమిని వరించి వచ్చినవాడు, కష్టజీవిగా బ్రతకడమే తన పరమార్థంగా ఎంచేవాడు.
వైర్లు ముట్టుకున్న షార్ట్ వస్తుంది, అందుకని దూరంగా ఉండాలి.
ఒక్కడుండినా చాలు, కోటికి ఒక్కడుండినా చాలు, దేశానికి ఎంతో మేలు.
దానికి స్టార్ట్ పెట్టడం జరుగుతుంది.
దేశానికి ఎంతో మేలు. రైతే రాజ్యం ఏలాలి, మన రైతుకు రక్షణ కావాలి, మన రైతుల బాధలు తీరాలి. దున్నేవాడే హక్కుదారుడని ఢంకా కొట్టి చాటాలి, ఢంకా కొట్టి చాటాలి. జన్ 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 జన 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 జన.
నీ గొప్ప చెప్పుకొని తృప్తి చెందకు, ఆవేశాలతో చిందులేయకు. నీ గొప్ప చెప్పుకొని తృప్తి చెందకు, ఆవేశాలతో చిందులేయకు. కష్టజీవుల ఐక్యతలో దేశానికి మోక్షం ఉందని చెప్పు. తిని కూర్చుండే సోమరిపోతుల డచ్చీలికపై చెల్లవురా, ఆ పప్పులేమి ఉడకవురా. రైతే రాజ్యం ఏలాలి,
మన రైతుకు రక్షణ కావాలి,
మన రైతుల బాధలు తీరా.
ఇక్కడ ఉన్నటువంటి అందరికీ ఫస్ట్ నా నమస్కారాలు. నాది ముస్లాయిపల్లి, నా పేరు లక్ష్మణ్ గౌడ్. నేను ఎక్కడ ఎద్దుల పోటీ జరిగినా అక్కడ యాంకరింగ్కి నేను వెళ్తుంటా కాబట్టి వెళ్తుంటా కాబట్టి మొట్టమొదటిగా నారగడ్డ జాతర అంటేనే ఎద్దుల పోటీ. అక్కడి నుంచి శురువై పల్లె పల్లెలు కూడా ఎద్దుల పోటీలు జరుగుతున్నాయి. ఈ యొక్క అధికారులు, రాజకీయ నాయకులు ప్రతి ఒక్కరు ఒక రైతు సోదరులకి ఈ ఉత్సాహం తెస్తున్నారంటే మన వాళ్ళు ఉండబట్టే ఇటువంటి కార్యక్రమాలు జరుగుతున్నాయి. నియమ నిబంధనలు అనేది ఖచ్చితంగా అందరూ తెలిసిన విషయమే. ఇక్కడ చిట్టి తీసుకున్న వ్యక్తి స్వయంగా నీవే, నీ రైతు ఎవరైతే వస్తారో ఆయనే చిట్టి తీసుకోవాలి. వాళ్ళ బామ్మర్ది తీస్తే బావ ఎద్దులు ఊళ్ళో ఉంటాయి, ఆ ఎద్దులు లైన్ లేకుంటాయి కాబట్టి ఆయనే ఎద్దులు ఇక్కడ ఉండి తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఐదు మంది మాత్రమే ఆ యొక్క ఎద్దుల పోటీల్లో నడిపేటప్పుడు ఐదు మంది మాత్రమే ఉండాలి. ఆరో వ్యక్తి టచ్ చేస్తే మొన్న ఏది ఇక్కడ ఒక వెయ్యి పక్కన తాండలో ఎల్లిగల పిల్ల టచ్ చేస్తే అవుట్ అయిపోయాడు, ఫస్ట్ ప్రైజ్ గెలుచుకుని కూడా అవుట్ అయిపోయాడు. ఆ విధంగా జరగకుండా చూసుకోవాలి. ఆ రోజు కూడా నేను అక్కడ ఎంకరేజ్ చేసిన, ఎవరు టచ్ చేయొద్దండి. మా బావ ఎద్దులు బాగోవాలని కూడా కేక, మన సారు కూడా కేక్ వేస్తే కూడా ముట్టుకుంటే మాత్రం అవుట్ అవుతుంది, ముట్టుకోకూడదు. పక్కకుండి ఆ వాళ్ళు మాత్రం తీసుకోవాలి చిట్టి.
ఎవరన్నా వచ్చేవారు ఇచ్చేవారి పేరు ఉంటే ఇమ్మనే ఇవ్వాలి, ఇచ్చిన వాళ్ళు లాస్ట్కుంటది.
Bhaskar Nayak, Gudedar Thanda number one. Gudedar Thanda number one.
అదొకటే నెంబర్ ఆయనకు చెప్పేసేయండి, ఎద్దుల బండి రెడీ చేయమను.
Anji Jinnaram second number Anji Jinnaram. ఇది రెండు నెంబర్ రాసి ఆయనకి అని చెప్ప. మైబూ ఎలిగండ్ల ఆరు. మైబూ ఎలిగండ్ల ఆరు. శ్రీనివాసులు మరికెల్ ఏడు. మాకు సహకరించాల్సిందిగా పోటీలో ఉన్న రైతులందరినీ కోరుతున్నాం అన్న, ప్లీజ్ దయచేసి. పూర్తయిపోయింది. ఆంజనేయులు గారు
అమీరానా ఎద్దులు రెడీ తెచ్చి పెట్టుకోండి కోర్టు దగ్గర.
ఒక్క నిమిషం టైం పూర్తి అయిపోయింది.
అన్నా ఎద్దులు ఏమన్నా ఇంత లేట్ కాబట్టి ఇంకా పొద్దుమూకుతుంది.
ఎద్దులంటే ఎవరు ప్లీజ్ దయచేసి ఇంట్లో ఎవరు ఉండకండి, వన్ కిలో ఎవరు ఉండకండి. కంటి బండి కిలో బండి వెనకాల ఉండకండి, దూరం ఉండండి ప్లీజ్. ఎద్దులంటే ఎవరు ఉండకండి, దయచేసి, అవి కన్ఫ్యూజ్ అవుతాయి.
ధన్యవాదాలు. రైతులందరూ అడిగిన వెంబనే సరే అన్న ఈ కార్యక్రమం చేద్దామని చెప్పి సహకరించినందుకు అన్నకు గారు అన్నకు గాను, అదేవిధంగా పన్నెండవ వార్డు పన్నెండవ వార్డు సభ్యులు రామేశ్వరి మల్లేష్ మాజీ యువక మండలి అధ్యక్షులు, ఏ కార్యక్రమం అన్న కూడా మరికెల్లో ప్రతి కార్యక్రమంకు ఆయన సహకరిస్తారు. అదే
ఒక రైతుని ముందుకి నడిపించేది అనేది పెద్దల ప్రోత్సాహంతోనే మనము ఎద్దులని కొనటానికి కూడా ఈ రోజు ఇష్టపడుతుంటే ఒక ఎద్దుల పందెంతోనే ఇష్టపడుతున్నారు చాలా గ్రామాల నుంచి కూడా. మా ముస్లాయిపల్లె గ్రామంలో ఇంచుమించు నారగడ్డ జాతర పక్కన ఉంటుంది. అక్కడ ఎద్దులు కొనాలంటే బండి గిరికతోనే కొనేవాళ్ళు. అక్కడ మేము ఇరవై సంవత్సరాల నుంచి మేము ఎద్దుల పోటీ నిర్వహిస్తాము. అంటే రెండు బండ్లతోనే నిర్వహిస్తాం. ఇదే విధంగానే ప్రైజులు కూడా అన్న మన రాజమూరి అన్న గారు ఇచ్చినట్లనే కూడా ధైర్యంగా కూడా చాలా మంది రైతులు కూడా ఇస్తారు మాకు కూడా. అట్లా ఇస్తుంటే కూడా ఉత్సాహంతో ఉంటుంది. అన్న వాళ్ళ పేర్లు ఎవరిది పేర్లు తెలియవు కాబట్టి అందరికి ఒక్కసారి నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నా. మరి ఈ యొక్క మరికల్ మండలంలో ఇంత పెద్ద ఎత్తున ప్రోగ్రాం నిర్వహించినందుకు కూడా వాలంటీర్స్ కూడా చాలా ఉదయం నుంచి కూడా ఈ కార్యక్రమంలో ఎక్కడ గొడవలు జరగకుండా చూడడం జరిగింది. అదేవిధంగా మన పోలీస్ సిబ్బంది వారు కూడా చాలా ఉదయం నుంచి కూడా ఇక్కడ ఉండడం జరిగింది. మన పత్రిక రిపోర్టర్లు కూడా ఉదయం నుంచి కూడా ఇక్కడ ఏడియలు తీయడం జరిగింది. ఏదన్నా చిన్న లోటు జరిగినా కూడా ఇక్కడ అందరికి పెద్దలకు చెప్పడానికి. మరి ఈ యొక్క నాకు అవకాశం ఇచ్చిన అందరికి కూడా ధన్యవాదాలు తెప్పించుకుంటూ ముగించుకున్నా. జై హింద్.
తొలిసారి ముగిద్దాం.
ఇక్కడికి వచ్చేసినటువంటి గ్రామ పెద్దలకు, గ్రామ సర్పంచ్, వార్డు మెంబర్ ఆధారు. ఇది మూడు సంవత్సరాలు గత మూడు సంవత్సరాల నుంచి నిర్వహిస్తున్నారు ఎడ్లబండి గిరిక పోటీలు. ఘనంగా నిర్వహిస్తున్న వికాస సభ్యులకు అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు జరిగినటువంటి ఎడ్లబండి పోటీల్లో ప్రథమ బహుమతులు, ద్వితీయ ద్వితీయ బహుమతులు ఇచ్చిన నవీన్ రెడ్డి గారికి మరియు బొంతా సతీష్ కుమార్ గారికి, మల్లేష్ అన్న గారికి, అలాగే వైడి గుప్తా గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
కార్యక్రమానికి ఈ సంవత్సరం వచ్చినంత పెద్ద ఎత్తున కూడా గత రెండు సంవత్సరాల లోపల ఎప్పుడు కూడా ఇంత పబ్లిక్ రైతులను కానీ ప్రేక్షకులను కానివ్వండి, మరియు గ్రామం నుండి వచ్చినటువంటి గ్రామస్తులు కానివ్వండి, ఇటువంటి వారందరూ కూడా ఈరోజు ఇంచుమించు పన్నెండు వందల మంది దాకా వచ్చి ఉండి ఉంటారు. వారు ఈరోజు ఎంతో ఓపికతో కూర్చొని ఉదయం పది గంటలకు వెళ్ళి వాళ్ళు ప్రతి ఒక్క పోటీని వాళ్ళు వీక్షిస్తూ వాటిని ఆకాంక్షిస్తూ ఆస్వాదిస్తూ వారందరూ కూడా ఈరోజు ఎంతో ఆనందంతో ఈరోజు ఇక్కడ ఉన్నారు కనుక వేదికపై ఉన్నటువంటి మరియు పెద్దలు రామ్ సూర్యమోహన్ గారికి మరియు సర్పంచ్ చెన్నయ్య గారికి మరియు వేదికపై ఉన్నటువంటి స్పాన్సర్స్ వారందరికీ కూడా మరియు రైతులకు మరియు మరికల్ గ్రామ యువకులకు, పోలీసు వారికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇలాంటి కార్యక్రమం నిర్వహిస్తున్నటువంటి వికాస సమితి వారికి ధన్యవాదాలు తెలి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి వారికి అభినందనలు.
వికాస వేదిక ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి ఎద్దుల పోటీలకు విచ్చేసినటువంటి జిల్లా నాయకులు సూర్యమోహన్ అన్న గారికి, సర్పంచ్ చెన్నయ్యన్న గారికి, అదేవిధంగా వార్డు సభ్యులు సూర్యన్న గారికి, అదేవిధంగా మిగతా వార్డు సభ్యులు హరీష్ అన్న గారికి, శివన్న గారికి, రగ్గన్న రఘుమామ గారికి, పోలీస్ యంత్రాంగం ఏఎస్ఐ గారికి, అదేవిధంగా ఈ రైతులను ప్రోత్సహిస్తున్నటువంటి వికాస వేదిక వికాస వేదిక ఆర్గనైజేషన్కి మొత్తానికి ప్రత్యేక ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే రైతులని ప్రోత్సహిస్తేనే రైతే రాజు అన్నారు.
ఈ రైతు కార్యక్రమానికి విచ్చేసిన గ్రామ ప్రజలు మరియు యువకులు మరియు సర్పంచ్ చెన్నయ్య గారికి మరియు కాంగ్రెస్ పార్టీ మన అధ్యక్షులు సూర్యమోహన్ గారికి, వార్డు మెంబర్ల గారికి పేరు పేరున ప్రతి ఒక్కరికి నా యొక్క ధన్యవాదాలు. ఈ కార్యక్రమాన్ని ఇంత లేట్ అయినా కూడా అందరూ శ్రద్ధతో మనము చూస్తూ ఎంకరేజ్ చేస్తున్నందుకు ప్రతి ఒక్కరికి నా యొక్క కృతజ్ఞతలు. మరియు ఇది ఇది మూడవసారి అంటున్నారు, నేను ఇంతవరకు రెండు సార్లు కూడా నేను వినలేదు, మరికెళ్ళనే ఉంటున్నా. కానీ ఈసారి ఖచ్చితంగా రావాలి, మీరు ప్రైజ్ ఏమైనా డొనేట్ చేయాలని అని నాకు కోరడం జరిగింది. మీ మాటకి ఎందుకు ఇది చేయడం అని చెప్పి నేను కూడా ఇటువంటి దానికి ప్రోత్సహిస్తా. ప్రతి ఒక్క కార్యక్రమానికి ఇవి ఒకటే కాకుండా మిగతా ఏ కార్యక్రమాలు చేసినా కూడా అందరు సహకరించుకుంటూ ముందుకు నడవాలని కోరుకుంటున్నాను. ఇటువంటి కార్యక్రమాలు ప్రతి విషయం ఏదైనా కానీ మనకు భూమికెళ్ళే స్టార్ట్. ఒక వ్యాపారం చేయాలన్నా, ఒక బిజినెస్ చేయాలన్నా, ఏదైనా కార్యక్రమాలు చేయాలన్నా ప్రతి దానికి మనం అన్నదాత సుఖీభవ అన్నట్టు ఇటువంటి కార్యక్రమాలు జయప్రదం చేయగలరని కోరుచున్నాను.
పశు సంపద పెంచడం అంటే ఒక్కరోజు ఎద్దుని ఒకరోజు మనం ఇబ్బంది పెట్టినట్టయితే అయితే దాన్ని ఎంత కాపాడుకుంటామంటే సరే, ఏదో పోటీకే కాదు, చేన్లకు సంబంధించి ఎలా ఎలాంటి పనులున్నా పశు సంపద పెంచే విధంగానే రైతులు ఈ పండుగ చేసుకుంటారు.
దీంట్లో ఒక ఫోటో ఉంటుంది. తీ అమ్మ నీవు నాకు చల్లారు చేస్తాను మనిషివి.
కాబట్టి దీన్ని వేరే విధంగా భావించకుండా దయచేసి పశు సంపద పెంచి రైతులకు ఇట్లాంటి కార్యక్రమాలకు మనం అందరం ప్రోత్సహించాలి.
ఛార్జింగ్ కూడా లేదు.
ఎందుకంటే వివిధ కార్యక్రమాలు అందరికీ ప్రోత్సహిస్తాం, కానీ రైతులు మాత్రం పట్టించుకునే అంటే పట్టించుకుంటున్నాం. కాకపోతే వాళ్ళకి అప్పుడప్పుడు ఒక పండుగ వాతావరణంలో వాళ్ళకు ఒక సంతోషాన్ని ఇచ్చే విషయంలో కూడా మనం వెనుకడుగేయొద్దని ఈ కార్య ఈ సందర్భంగా కోరుకుంటూ మరి.
మన మరికల్ మండలంలో మరికల్లో నిర్వహించినటువంటి ఐకాస వేదిక ఎడ్ల బండి గిరికల పోటీలకు విచ్చేసినటువంటి రైతులకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నా. ఫస్ట్ ముందుగా ఇరవై ఐదు ఇరవై ఆరు ఎద్దుల బండి పోటీలు వచ్చిన ఫస్ట్ ధన్యవాదాలు తెలుపుతున్నాను కులాలకు. అదేవిధంగా మరికల్ సర్పంచ్ చెన్నై గారికి, అదే మొదటగా మొదటి బహుమతి నవీన్ రెడ్డి తమ్ముని గారికి, అదే బొంత సత్య తమ్ముని గారికి, అదే మూడో బహుమతి మల్లేష్ అన్న గారికి, వైడి గుప్తా అన్న గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నా. ఎందుకంటే మా మర్కెల్లో ఏ పోటీలు పెట్టినా సరే ప్రైజులు ఇయ్యనికి ఎవరో ఒకరు కంపల్సరీ ముందుకొచ్చి మేము ఉండమని చెప్పి మా మర్కెళ్ళు ప్రతి ఒక్క పోటీని నిర్వహించడానికి ప్రోత్సహించడానికి కోసం ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను అందరికీ. అదేవిధంగా ఈరోజు ఇంత టైం అయినా పర్వాలేదు, మా రైతన్నలు ఎడ్ల బండిలో పాల్గొని విజయవంతం చేసిన కోసం ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. కానీ ఇంకొకసారి మాత్రము ఐకాస వేదికకు తెలియజేస్తున్నాను, వేరేలాగా భావించకండి. ఏదైనా ఉంటే ఉదయం సాయంత్రం ఐదు ఆరు గంటల వరకు చేసినట్లుంటే మన ఊరు జనాలు కూడా ఇంకా చాలా మంది వచ్చిన వాళ్ళు ఉంటుండ్రి. అంత దూరం ఉన్నా సరే మన ఊరు లే ఆడపడుచులు కూడా ఈరోజు వచ్చి ఎదురుపడి తిలకరించిందంటే దీనికి ఎంత ప్రాధాన్యత ఉందని ప్రతి ఒక్కరు గ్రహించగలుగుతున్నాను. అంతేకాకుండా మన మన ఇంట్లో పిల్లలు కబడ్డీ ఆడుతుంటే, వాలీబాల్ ఆడితే, క్రికెట్ ఆడితే ఎంతో సంతోషపడతామో మనము, సేమ్ మన రైతన్నలు కూడా మన బండ్లతోనే ఎదురుకిస్తే అంతో సంతోషం, అంతకంటే ఎక్కువ సంతోషపడతారని మీ ఇది ప్రత్యేకంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే మనం ఒక కొడుకు ఎట్లా పెంచుకుంటామో మన రైతులు కూడా సేమ్ ఎద్దులను కూడా అదే విధంగా మనం పెంచుకుంటామని చెప్పి నాకు తెలిసిన కాడ చెప్తున్నాను మీకు. అదేవిధంగా ఎక్కడి నుంచో విచ్చేసినటువంటి మన లక్ష్మణ గారు ఎంపైర్గా సహకరించినందుకోసం ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను నాన్న. ఇప్పుడే కదన్నా, ఇది కంటిన్యూ ఎప్పటికీ ఐకాస వేదిక ద్వారా ఎద్దుల పోటీలు జరుగుతున్నాయి. మీ శ్రమ కంపల్సరీ మాకు వచ్చి దీన్ని ఎప్పుడు చేస్తారని కోరుకుంటున్నాను. ప్రత్యేకంగా మా మరికల్ నుంచి బహుమతులు ఇచ్చిన నలుగురికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. మీ ప్రోత్సాహం ఎప్పటికి ఇట్లే ఉండాలా. ఇంతేకాదు మన మరికల్లో కూడా అందరూ చాలామంది ప్రోత్సహిస్తారు కాబట్టి ఇంకా క్రీడలు ముందు ముందు ఎక్కువ జరగాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను.
వికాస వేదిక ఆధ్వర్యంలో ఎద్దుల బండి గిరక పోటీలు నిర్వహించిన వికాస వేదిక అధ్యక్షులు అధ్యక్షులు మరియు కార్యవర్గ సభ్యులందరికీ నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఇది మూడవ సంవత్సరం. ఇలాగే ప్రతి సంవత్సరం జరుపుకోవాలని కోరుకుంటున్నాను. కానీ నాకు కూడా ఈ ఎద్దులను కొడుతుంటే ఫస్ట్ అయితే బాధగా అనిపించింది. తిట్టిన వాళ్ళు నేను కూడా మొదటిలో మొదట నేను కూడా తిట్టిన వాడిని. మీరు చెప్పి మీరు వివరణ తెలిపిన తర్వాత ఇప్పుడు అనిపిస్తుంది ఎద్దుల కోసం మీరు నెక్స్ట్ ఇంకా పెంచుకోవాలి, పబ్లిక్ ఇంకా ఇది కావాలని మీ ఉద్దేశం ఉంది అనేది మీ చెప్పిన తర్వాతనే నాకు అర్థమైంది. కానీ నేనైతే ఉదయం నుంచి తిట్టుకుంటూనే ఉన్నా, ఎందుకంటే ఆ ఎద్దులను చాలా కొడుతున్నారు, చూడబుద్ధి అయితే లేదు అసలు. దానికోసం అగరు మీరు తప్పుగా అనుకుంటే సారీ, క్షమించండి నన్ను. మరియు రైతులు వేరే ఊర్ల నుంచి వచ్చిన వారందరూ చాలా శ్రద్ధతో ఉదయం నుంచి చాలా శ్రద్ధతో ఉండి వాళ్ళు చేసిన పనికి వారికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను, అంత ఓపికతో ఉన్నందుకు. మరియు అలాగే యువకులు, రైతులు, ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు, మరికల్ ప్రజలందరికీ కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. చాలా లేట్ అయింది, ఇంకా ఎక్కువగా మాట్లాడదలుచుకోలేదు. అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్, జై జవాన్.
దురదృష్టవశాత్తు మన గౌరవనీయులు పెద్దలు retired head master Sundarayya sir మరణించడం వల్ల చాలామంది రైతులు ఇబ్బంది పడ్డారు. మరి వార వారి ఆత్మకు శాంతి చేకూరాలని సంతాప దినంగా ఒక రెండు రోజులు వాయిదా వేయడం జరిగింది. మరి ఆ వాయిదా వేసిన సందర్భంలో ఉదయమే నేను మర్చిపోయినా, ఒక్కసారి సుందరయ్య సార్ గారికి ఒక రెండు నిమిషాలు అందరం ఒక రెండు నిమిషాలు మౌనం పాటించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. స్టార్ట్. మండలి ముఖ్య సలహాదారులు ఎన్నో కార్యక్రమంలో మరి సలహాలు, సూచనలు, అదేవిధంగా రాజకీయ పరంగా ఏ ఏ సలహాలున్నా సూచనలున్నా ఇచ్చేవాడు. ఈరోజు సార్ని కోల్పోవడం చాలా బాధాకరం. సారి చనిపోయిన వాడ చనిపోయిన వల్లనే రెండు రెండు రోజులు వాయిదా వేయడం జరిగింది. దీనికి సహకరించినటువంటి మండల రైతులకు, మరికెల్ ఈ కష్టపడిన రైతులందరికీ పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అన్న ఫస్ట్ అంజబ్బా
చిన్న ముగ్గురు అవతల ముగ్గురు ఇవతల ఉండండి.
నిలబడ రామన్న రన్న మీరు రండి, ఆడున్నోళ్ళు రండి అన్న, అంజన్న రండి నిలబడండి కొంచెం.
ఇట్లా దూరం ఉండండి.
అన్న వీలే అన్న, దాదాపు ఒక పది రోజుల నుంచి ఎంతో కష్టపడి మరి ఈ కార్యక్రమం విజయవంతం చేసినందుకు వెంకటేష్ ఇతలకి రా వెంకటేష్.
అనిల్ అనిల్ ఇవతలగా
ఇంకా ఎవరైనా మనోళ్ళు ఉంటారు రండి అన్న, కొంచెం పేరు తెలియదు నాకు, దయచేసి.
వస్తున్నారు.
దా నర్సిరెడ్డి అన్న, బుజ్జిరెడ్డి అన్న,
చిన్న కొద్ది దగ్గర రండి. చిన్న కొద్ది దగ్గరకు.
దాన్ని దగ్గరికి రండి.
ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రథమ పౌరుడు మరికల్ గ్రామ సర్పంచ్ చెన్నయ్య గారికి రైతుల తరపుకి వెళ్ళి చిన్న సన్మాన కార్యక్రమం. మా చిన్న సన్మాన మీ బహుమతి అంతకంటే పెద్ద బహుమతి. ఒకసారి ఫోటో సెక్షన్, రైతులందరూ నిలబడండి, దా చేతులు పట్టుకోండి, ఇట్లా షాలు పట్టుకోండి.
ఇక్కడ చూడండి అన్న, ఇక్కడ చూడు, దగ్గర ఉన్నాను, ఇట్లా పట్టుకో.
అదేవిధంగా సూర్యమనను కూడా సన్మానించి, అదేవిధంగా శివన్న,
చాలా ఉన్నాయి.
అది కాదు.
అదేవిధంగా పదవ వార్డు సభ్యులు పూలమ్మన అశోక్ గారిని కూడా శేఖర్ అనేది షాల్ వేసుకని.
గాడ గిట్ల పట్టి లేపురా జర జర ఆగరా ఆగరా.
అమీర్ ఎవరు? అన్నా.
మొదటి ప్రైజు మొదటి ప్రైజు అఫ్సర్ చాలా తక్కువ సమయంలో గమ్యాన్ని చేరుకున్నందుకు వారికి.
ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తున్నాం అన్న, మీకు సహకరించి మంచిగా ఇక్కడ ఏ గొడవ కాకుండా సహకరించి ఉదయంకి వెళ్ళి ఈయనే ఉన్నారు, సహకరించి ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తున్నాను. అదేవిధంగా మర్కెల్ రైతులకు అన్నదాతలకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎందుకంటే ఇక్కడ వచ్చిన రై అందరికీ మీరు అన్నము వండి పెట్టిన ప్రత్యేకంగా మీకు ధన్యవాదాలు తెలుపుతున్నాము.
అసలు సతీష్ కొంచెం వేడికి చెప్తానా, కొంచెం ముందరికి రా అన్న, కొంచెం నైనా పట్టుకో తమ్ముడు, నైనా కొంచెం విషయానికి రా అన్న, అన్న పక్కకు రా. సతీష్ కొంచెం ముందు ఇది పట్టుకో తమ్ముడు, అది అట్లా పట్టుకో శ్రీనాన్న. ఓకేనా, ధన్యవాదాలు అందరికీ పేరు పేరున.
ఇవతలకి రా, ఇవతలకి రా, ఇవతలకి రా.